సార్. నేనైతే మైదుకూరులో పోతాండా సార్. మైదుకూరులో పోతుంటే మేడం వాళ్ళు అక్కడ ఏడున్నారో చూసిండ్రు. చూస్తానే ఎంటమ్మటి వచ్చింది. ఎంటమ్మటి వస్తానే కొంచెం దూరం పోయి స్లో చేసిన. స్లో చేసిన తర్వాత ఆడ మళ్ళీ స్లో చేసి మళ్ళీ కొంచెం ముందుకు పోయినా. ముందుకు పోయిన తర్వాత ఆడ నిలబెట్టిన సార్. నిలబెడతానే, నిలబెట్టి మాట్లాడుతున్నాను. సైడ్ నిలబెట్టిన, వచ్చిండు, మాట్లాడుతున్నా. మాట్లాడిన లోపల అతను రవి అని వచ్చిండు.
రవి ఎవరు?
కొట్టన వచ్చేది సార్. అతను వచ్చిండు, వచ్చానే ఆడ వచ్చేసి, "ఈ సార్, ఇది దొంగ, దొంగ సార్" అని నా సెల్లు గుంజుకున్నాడు. గుంజుకున్న తక్షణమే నేను కొంచెం ఒకరు ముందుకు పరిగెత్తిన సార్. పరిగెత్తానే కొంచెం మళ్ళా ఒకటినాళ్ళలోనూ ఆ రాయి తీసుకుని కొడతానే సార్, అట్నే బురదలో పడిపోయింది సార్. పడిపోయిన తక్షణమే ఇంకా ఆయన మళ్ళీ వచ్చి మింద పడింది సార్. మింద పడిన తక్షణమే మింద తీసే, నువ్వు మింద లేయి రవి, నాకు కాలు ఇరిగింది, నువ్వు ఏం అవసరం
అతను ఒక్కడే ఉన్నారా కొట్టేటప్పుడు నీకు?
అతను ఒకడే నా ఎంబడి పడింది కాబట్టి నేను ఎంబడి ఇద్దరం మాట్లాడతాను.
నువ్వు పరిగెత్తకపోతే అతను రాయి ఇసిరేయడు కదా. నువ్వు పరిగెత్తినావు కాబట్టి రాయి ఇసిరినాడు.
దొంగ దొంగ అనుకుంటే గిన మాట్లాడింటే గిన మామూలుగా మాట్లాడిండు, మాట్లాడి సెల్లు కూడా ఇచ్చిండు వాళ్ళకే. తీసుకున్నాక నువ్వు వాడు పరిగెత్తానే కొట్టిండు, కొడతానే పడినా బురదలోనే. పడతానే ఆయన వచ్చిండు, మిందెక్కిండు, మిందెక్కుతానే వచ్చేసి, "రవి, నువ్వు తీసేయి, మిందకి పక్క పో, నాకైతే కాలు ఇరిగింది, నేను యాడికి పోనన్నా." అంటే ఆ పక్క చుట్టుపక్కల రైతులు వచ్చిండ్రు. రైతులు వచ్చి పొలం అంతా నాశనం అయిపోయింది అని రైతులు. ఇంకొక విషయం ఏముందంటే, ఆ నీళ్ళు ఇచ్చిండు. నీళ్ళు ఇచ్చినాక మళ్ళీ ఆ సార్ వాళ్ళు, వేరే సార్ వాళ్ళు వచ్చి ఆయన నన్ను హాస్పిటల్లో తీసుకొచ్చిండు సార్.
ఎర్రచందనం కోసం మీరు బండిలో వచ్చినారు అక్కడికి, తాడిపత్రిలో ఎక్కి. ఎక్కడ ఎక్కింది, ఎక్కడ?
తాడిపత్రి సార్.
ఎవరెవరు?
నేను, పవన్ కుమార్ సార్.
నువ్వు, పవన్ కుమార్.
మీ ఊరు ఎక్కడన్నా?
మాది లక్ష్మీపల్లి సార్.
లక్ష్మీపల్లి.
పవన్ కుమార్ది?
పవన్ కుమార్ది?
మల్లెపల్లి కాడ సార్.
మల్లెపల్లి కాడ. అంటే ఇంతకుముందు నీకేమన్నా ఎర్రచందనం కేసులు ఉన్నాయా?
ఆ కేసులు అయితే ఉండేవి సార్, పాత కేసులు. ఇప్పుడు
పాత కేసులు ఉన్నాయా?
తర్వాత ఇప్పుడు మొద్దులు ఏడబెట్టారు? ఎన్ని ఉన్నాయి మొద్దులు?
అవి నాకైతే తెలియదు సార్, అతనికే తెలాలా.
ఎన్ని ఉన్నాయని చెప్పినాడు?
ఎనిమిది అన్నాడు సార్.
ఎనిమిది. ఎప్పుడు ఎత్తాలని అనుకున్నారు?
రేపు సార్.
రేపు. ఎన్ని గంటలకు? రాత్రియా, పగులా?
అతను అది టైమింగ్ నాకేం చెప్పడు సార్.
మళ్ళీ చెప్తాడు.
అది మళ్ళీ చెప్పడు, ఏం చెప్పడు సార్, అతనే ఎత్తుకుపోతాడు.
చూపించేసి అతనే సరుకు తీసుకొని వెళ్ళిపోతాడు.
నేను చూపించడం కాదు ఇంకా సార్, అతనే కొట్టుకొని అతనే.
దొంగ దొంగ అంటే నువ్వు పరిగెత్తినావు కాబట్టి అతను రాయి ఇసిరినాడు. అంతే కదా? అంతేనా?
అంతే సార్.
రైట్.